Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Mysura Reddy గారు, Telangana రాజకీయాల గురించి మనం మాట్లాడితే, ఎందుకంటే Telangana రాజకీయాలను కూడా మీరు ఎక్కువగా గమనిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే రేపు ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఎలా ఉండే అవకాశం ఉంది? ఇక్కడ బలాబలాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
ఇప్పుడు మొన్న శాసనసభ ఎన్నికల్లో అయితే జనంలోనే వచ్చింది ఒక ఊపు, congress congress అని, అగెనిస్ట్ brs వచ్చింది. సరే, దానికి తగ్గ ఫలితాలే వచ్చినాయి. congress పార్టీ అధికారంలోకి వచ్చింది. 6 హామీలు ఇచ్చినారు. సరే, నెరవేరుస్తున్నారు అనుకోండి. కాకపోతే టీఆర్ఎస్ తొందరపడుతుంది. ఎవరన్నా చూసేవాళ్ళు కూడా, బయట చూసేవాళ్ళు కూడా, ఏందే వాళ్ళు కూర్చొని కూడా కూర్చోకముందే హామీలు నెరవేర్చలేదే, హామీలు నెరవేర్చలేదే అంటే ఏ పరిపాలన చేసినారా, 10 ఏళ్ళు పరిపాలన చేసినారా, ఆ మాదిరి అనుభవం లేదా అని అనిపిస్తుంది.
100 రోజులు కూడా అవ్వకుండా.
ఆ మాటలను విశ్వసించాలంటే కష్టమవుతుంది. అందువల్ల బీఆర్ఎస్కు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో bjp కూడా పుంజుకునే అవకాశం ఉంది. తుదకు పోటీ ఎట్టుంటుంది అంటే పార్లమెంట్ ఎన్నికల్లో bjp వర్సెస్ కాంగ్రెసే ఉంటాయి. ఉండినప్పుడు కొంచెం ఈ Telangana లో కాంగ్రెస్కి అడ్వాంటేజ్ ఉండొచ్చు. ఎందుకంటే హామీలు వాళ్ళు మాట్లాడినా, brs మాట్లాడినా అది కాగ్నిజెన్స్ తీసుకోవడం లేదు ప్రజల్లో కూడా. రెండో మూడో అమలు చేస్తున్నారు, ఇంకో రెండేటి రెండో మూడో ఉన్నాయి, అవి కూడా అమలు చేస్తారు కదా. అది చెప్పిన తర్వాత తప్పించుకునేదే ఏముండదు. గ్యాప్ కావాలి కదా, జాబితాలు తయారు చేయాలా, లబ్ధిదారులను ఎంపిక చేయాలా, ఇవన్నీ ఉన్నాయి కదా, ఒకటి కాదు కదా, చిక్కు సమస్యలు అన్నీ దండిగా ఉంటాయి.
ఇది పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి అంటే మోడీ ఫ్యాక్టర్ ఈ Telangana లో ఎంతవరకు ప్రభావం చూపించే అవకాశం ఉంది?
కొంచెం bjp కి పుంజుకున్నది అని చెప్తున్నాను కదా. అది
అంటే mysura reddy గారు, గత ఎన్నికల్లో మనం చూస్తే అవుట్ ఆఫ్ 17 నియోజకవర్గాల్లో 1 ఎంఐఎం, 9 brs, 4 bjp, 3 congress వచ్చిన పరిస్థితి. ఇప్పుడు మీరు చూస్తుంటే మీ అంచనా, మీకు కొంత అంచనా ఉంటుంటుంది కదా, ఎవరికి congress కింద వచ్చే అవకాశం ఉందంట?
అంటే వాళ్ళకు మొన్న శాసనసభ ఎన్నికలను బట్టి ఆ ఫలితాలను బట్టి పరిశీలించినప్పుడు 10 నుంచి 11 సీట్లలో congress పార్టీకి మెజారిటీ ఉంది. అంటే అభ్యర్థులు గెలుపు వారి మెజారిటీని బట్టినప్పుడు 10-11 సెగ్మెంట్లలో వాళ్ళకి మెజారిటీ వచ్చింది.
ఆ సెగ్మెంట్లు మనం
అయితే వాళ్ళకి అడ్వాంటేజ్ ఉండొచ్చు అక్కడ. ఇప్పుడు బీఆర్ఎస్కు ఇంకా ఉండంగా ఉండంగా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. వచ్చినప్పుడు bjp కొంచెం పుంజుకుంటుంది కాబట్టి బీఆర్ఎస్కు తగ్గే అవకాశం ఉంది.
అంటే ఎటువంటి ఇబ్బందులు అంటారు? అంటే జనరల్గా ఇది జాతీయ పార్టీల మీద జరిగేది కాబట్టి ఆ ప్రధానంగా ఈ రెండు పార్టీల మధ్య ఉంటుందంటారా?
ఇటు పార్టీల మధ్య జరుగుతుంది. జరిగినప్పుడు దృష్టి అంతా bjp congress అనేది దృష్టి కేంద్రీకరించబడుతుంది.